ఊర్లలో చాలా మంది మేకలకు సంబంధించి ఫార్మింగ్ చేస్తూ ఉంటారు. ఆహ్, కోళ్ళను పెం పె- పెంపకం చేస్తారు. అట్లాగే మేకల పెంపకం, గొర్రెల పెంపకం చేస్తూ ఉంటారు. కానీ జమునాపారి మేకలు అంటారు. చెవులు చూస్తే ఎంత పొడుగున్నాయో ఇవి. ఈ చెవులకు ఇంత పొడుగ్గా ఉండేటువంటి వాటిని జమునపారి మేకలు అంటారు. ఈ ఒక్క మేక ఖరీదు దాదాపు ఐదు లక్షలు అని చెప్తున్నారు. సో దాని గురించి ఫుల్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం. అందరితో మాట్లాడి వీడియో చేస్తున్నా. ఒక థౌసండ్ లైక్స్ అడుగుతున్నాను మిమ్మల్ని, అంత మించి అడగట్లా. ఇచ్చి లైక్ మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. సో ఈ జమునపారి మేకలకు సంబంధించి మనం ఆ, జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవచ్చు. అంటే సొంతగా ప్లేస్ ఉంటే మంచిది, లేదంటే లీజ్కైనా తీసుకుని దీన్ని స్టార్ట్ చేయొచ్చు. వేరే జీవులు ఏవి లోపలికి ఎంటర్ అవ్వకుండా జాగ్రత్తగా కంచెని సిద్ధం చేసుకోవాలి. షెడ్లోకి వేరే జీవులు రాకుండా మేకలకి గొర్రెలకి రక్షణగా ఏర్పాటు చేసుకోవాలి. అంటే పైన గనక మీరు షెడ్ని ఇట్లా ఏర్పాటు చేసుకుంటే కింద కోళ్లను కూడా పెంచుకోవచ్చు అనమాట. సో కోళ్ల పెంపకం అనేది కూడా సైడ్ ఇన్కమ్ గా మనకి యూజ్ అవుతుంది. మేకలు గొర్రెలకి మీరు మేత వేసినప్పుడు క్లీనింగ్ గొడవ లేకుండా పైన ఉన్నటువంటి ఆహారంలో మిగిలిపోయిందంతా కింద కోళ్ళకు పడిపోద్ది, అవి తింటాయి. సో అది కూడా ఫీడ్ అయిపోతాయి. సో కోళ్ళను పెంచినప్పుడు కింద పడినటువంటిది ఆ, అవి తింటాయి. సో మేకలకి గొర్రెలకి సంబంధించి వాటర్ ఫెసిలిటీ కోసం వాటర్ లైవ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ బిజినెస్ తీసుకోవడానికి కొన్ని ఫామ్స్ ఉండాలి మన బిజినెస్ చేయడానికి. ఆ యజమానికి ఏజ్, అడ్రస్, గుర్తింపు, K Y C form, Aadhaar card, B P L card, caste certificate, residence certificate, land registration certificate ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉండాలి. మేకలు అనేవి పెద్ద పెద్ద మేకల సంతల్లో దొరుకుతాయి. కానీ ఈ పర్టికులర్ మేకలు మనకి తమిళనాడులోని సంతల్లో దొరుకుతాయి అన్నమాట. సో ఇప్పటికీ కూడా అక్కడి నుంచి కొంతమంది కొనుక్కొని తెచ్చి పెంచుకుని మంచి లాభాలు పొందుతున్నారు. వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నారు. సో ఫస్ట్ లో మీరు ఆ, కొన్ని మేకలు ఎన్ని కావాలని తీసుకుని వాటి యొక్క సంతానాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళొచ్చు. మొదట ఒక రెండు మూడు మేకలు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత బ్రీడింగ్ పద్ధతిలో వాటిని పెంచుకుంటూ వెళ్ళాలి. మార్కెట్లో ఒక చిన్న మేక ధర ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఉంటుంది. తర్వాత వాటిని పెంచి ఐదు లక్షల వరకు సంపాదించుకోవచ్చు. కేవలం ఆరు నెలల్లో ఇవి పెరిగిపోతే అరవై నుంచి ఎనభై కిలోల బరువుతో పెరిగితే, మగ మేకలు వంద నుంచి నూట ఇరవై కిలోల వరకు పెరుగుతాయి. సో రెండు నుంచి మూడు లీటర్ల పాలు అనేవి కూడా ఇస్తాయి ఇవి. లీటర్ పాలు రెండు వందల వరకు సేల్ అవుతాయి. అంటే ఎందుకంటే వీటికి సంబంధించి బ్యూటీ ప్రొడక్ట్స్ ఇంకొన్ని ప్రొడక్ట్స్ తయారు చేస్తారు. అందువల్ల వాటికి ధర ఎక్కువ పలుకుతుంది. మామూలు మేకల్లాగా డిఫరెంట్ కలర్స్ లో ఉంటాయి. ఇవి కూడా నలుపు, తెలుపు, గోధుమ, బూడిద రంగుల్లో ఉంటాయి. అయితే జమునాపారి మేకల్లో ఎముకలు చాలా తక్కువగా ఉండి మీట్ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. దీనికి మాంసం ఎక్కువ ఉంటుంది. అందువల్ల దీనికి డిమాండ్ చాలా ఎక్కువగా ఉంది. ఇక దీనికి మేత వచ్చేసి బేసిక్ గా చేలలో ఉండే గడ్డిని పెట్టేయచ్చు. కొన్ని రకాల ఆకులు, ధాన్యాలు ఇవన్నీ కూడా అవి తింటాయి. షెడ్లలో కూడా ఒక్కొక్క మేక సెపరేట్ విధంగా ఉండేదిగా ఇంకొక చిన్న షెడ్ లాంటిది సపరేట్గా పెట్టి అందులో వాటికి సంబంధించి వాటర్, వాటర్ ట్యాప్ అవన్నీ కూడా మనం రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అది అంటే ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం మేక వాటర్ తాగాలన్నప్పుడు అందులో ఆటోమేటిక్గా వాటర్ వచ్చేటువంటి ఫెసిలిటీ ఉంది. అలాంటిది మనం సెటిల్ చేసుకుంటే సరిపోతుంది. ఒక వాటర్ బౌల్ మనకి ట్యాప్తో సహా రెండు వందల యాభై రూపాయలు నాలుగు వందలు సరిపోతుంది. సో అన్ని ఖర్చులు చూసుకున్నా కూడా మీరు ఒక నాలుగు లక్షల వరకు ఖర్చు పెట్టాలి. బట్ ప్రభుత్వం దీనికి సబ్సిడీ కూడా ఇస్తుంది. ఆ సబ్సిడీ పోను మీరు ఒక యాభై వేలు పెట్టుకుంటే సరిపోతుంది. సో ఎన్ఆర్ఈజీ అటువంటి స్కీమ్ ఒకటి ఉంది. దానికి మీరు అప్లై చేసుకుంటే కనుక మీ షెడ్ దగ్గరికి వచ్చి వాళ్ళంతా ఎంక్వైరీ చేసి విడతల వారీగా మీకు దాదాపు మూడు మూడున్నర వరకు ఇచ్చేస్తారు. మిగతా యాభై వేలు మాత్రం మనం పెట్టుకుంటే సరిపోతుంది. సో అంతేకాకుండా ఈ బిజినెస్ కి National Bank of Agriculture and Rural Development వారు కూడా లోన్ ఇస్తున్నారు. మీరు తీసుకున్న లోన్ లో ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ సబ్సిడీ ఇచ్చేస్తారు. లోన్ ఇస్తారు. ఆ లోన్ లో ఇప్పుడు రెండు లక్షల లోన్ ఇచ్చారు అనుకోండి, లక్ష రూపాయలు మళ్ళీ మాఫీ చేసేస్తారు. మిగతా లక్ష రూపాయలు మనం నెమ్మదిగా ప్రాఫిట్స్ వచ్చాక one year, three years, four years కట్టుకోవచ్చు అనమాట. సో వీటికి సంబంధించిన రోగాలు ఏ రకమైన వస్తావో అనేది కూడా తెలియదు కాబట్టి నాలుగు కాలాల బట్టి కూడా వ్యాక్సిన్స్ ఉంటాయి. వాటి వల్ల మీకు ఏ ఏ రకమైనటువంటి వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. ఇది ఈ రకమైనటువంటి బెస్ట్ బిజినెస్ ఇది. వీలైనంత ఎక్కువ మందికి పంపండి. ఒక థౌజండ్ లైక్స్ టార్గెట్, నాకు లైక్ ఇచ్చి మీరు కంటిన్యూ అవ్వండి.